చాలా డిఫరెంట్గా ట్రెండీగా వేశాను. ఇప్పటి వరకు చూపించిన బార్డర్స్ ఒక ఎత్తు అయితే ఇది బార్డర్ ఒక ప్యాటర్న్ అనమాట.
అండ్ టేస్టీ ఫుడ్, కాస్ట్లీ ఫుడ్ ఇట్లాంటివన్నీ మన ఒంటికి అయితే సెట్ అవ్వవు అనమాట. మరి అదేంటో
పట్టు శారీకి హెవీ లుక్ వచ్చేలాగా చేశాము. సో దయచేసి ప్లీజ్ రెండు ఒకటే అని అయితే అనుకోవద్దు. చాలా స్పెషల్ మసాలా అనమాట. ఐదు రూపాయలకే తీసుకుంటాము. నేను తీసుకున్న, పాప, అతనికి. ఇది యూట్యూబ్లో రావాల్సిన వీడియో అండి. First time first blouse stitch చేసిన రోజు అనమాట. ఫస్ట్ మా తోడుకోడలికే స్టిచ్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాగ్యలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ ఇవి వచ్చేసి మనకి స్వీట్స్ అండి, నిన్న తీసుకొచ్చారనమాట. ఆత్రేయపురం పూతరేకులు అంటారు కదా, చాలా ఫేమస్. సో ఆ పూతరేకులు అయితే తీసుకొని వచ్చారు. తినమని బాక్స్ ఇస్తే నాకేంటో నిజంగా ఇట్లాంటివన్నీ పడవండి, మనం తినేవన్నీ పిచ్చి పిచ్చి ఉంటాయి అనమాట. ఇట్లాంటివి మంచి టేస్టీ ఫుడ్, కాస్ట్లీ ఫుడ్ ఇట్లాంటివన్నీ మన ఒంటికి అయితే సెట్ అవ్వవు అనమాట. మరి అదేంటో చూడటానికి అయితే చాలా బాగున్నాయి అనిపించింది, కానీ ఎందుకో నాకు అలాంటివన్నీ తినబుద్ధి కాదు. పీచు మిఠాయి మాత్రం కొంచెం తింటాను. సో నేను ఆల్రెడీ మీకు చెప్తున్నాను కదా, కొంచెం క్రాప్ లోన్ కూడా తిరుగుతూ ఉన్నానని. యాక్చువల్లీ నిన్నటితో పని అయిపోయిందండి. బ్లాగ్ వచ్చేసి ఈరోజు సండే అప్లోడ్ చేస్తున్నాను. నిన్న సాటర్డే నాకు మెసేజ్ వచ్చిందనమాట నిన్న మధ్యాహ్నము, మీ లోన్ అయితే శాంక్షన్ అయింది, అంటే క్రాప్ లోన్ శాంక్షన్ అయింది, సబ్సిడీ లోన్ కాదు, స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను. సో లోన్ అయితే శాంక్షన్ అయింది, వచ్చి తీసుకెళ్ళండి అని. సో వెళ్ళాను, వెళ్ళి తీసుకొని రిటర్న్ అయితే నడుచుకుంటూ వస్తున్నాను. కొన్ని కొన్ని మంచి క్లిప్స్ అయితే షూట్ చేద్దామని. ఇది వచ్చేసి మా దర్శిలో కాఫీ బ్రేక్ అండి. అసలు చూస్తుండగానే మంచిగా డెవలప్ అయిన వాటిలో ఇది ఒకటి అనమాట. పెట్టిన రోజు అనుకున్నాం ఏంటి కాఫీ బ్రేక్ అని చెప్పేసి కాఫీ కోసం ఇంత పెద్దది పెడతారా అని. నేనైతే ఎప్పుడు లోపలికి అయితే వెళ్ళలేదు, బట్ చాలా బాగుందనమాట. ఎక్కువ మంది వస్తున్నారు ఈవినింగ్ టైంలో కూడా. సో ఇంకా అక్కడ నుంచి బాబాయ్ వచ్చేసి, బాబాయ్ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు నడుచుకుంటూ వెళ్తుంటే. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి కరెంట్ అయితే లేదు. ఇంకా పిల్లలు కూడా ఇంటికి వచ్చేసేసారండి. ఇంకా పిల్లలు ఇంటికి వస్తే తెలిసిందే కదా, అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలంటారు. బయట మసాలా బండి ఆయన వచ్చాడనమాట. మసాలా నార్మల్గా అయితే పది రూపాయలకి తక్కువ వేయరు, ఇక్కడ మనకి స్పెషల్ మసాలా అనమాట. ఐదు రూపాయలకే తీసుకుంటాము. నేను తీసుకున్న, పాప, అత్తయ్య, బాబు నలుగురు ఇరవై రూపాయలు పెట్టి తీసుకున్నాము. అంతలోపు వాళ్ళ పెదనాన్న ఫోన్ చేశాడనమాట. వీళ్ళిద్దరికి పాపకైనా బాబుకైనా కాల్స్ మాట్లాడటం అస్సలు ఇష్టం ఉండదు. వీడియో కాల్స్ కానీ నార్మల్ కాల్స్ కానీ అస్సలు మాట్లాడలేరు. బలవంత పెడితేనే మాట్లాడతారు. మళ్ళీ వాళ్ళ పెదనాన్న అంటే ఇద్దరికి చాలా ఇష్టం అండి, కానీ కాల్స్ అయితే తక్కువ మాట్లాడతారనమాట. సో ఇంక అక్కడి నుంచి ఇంక బాబు వచ్చేసి ఇంక బయటికి వెళ్ళిపోయాడు కాసేపు ఆడుకుంటానని. నేను ఒప్పుకోవట్లేదు. వాడికి వచ్చేసి సోషల్ హెల్తీ ఉందనమాట, అంటే లెసన్ టెస్ట్ ఉంది వాడికి. యాక్చువల్లీ కొంచెం చదువులు కొంచెం తక్కువ, సో కొంచెం నేర్పిద్దాము చదివిద్దాము, ఎలాగో నాకు కరెంట్ లేదు కదా అని చెప్పేసి పిలుస్తున్నాను. ఇవి వచ్చేసి మా ఇంటి ఎదురు అనే వాళ్ళే బర్రెలు అనమాట. నాకు నిజంగా బర్రెలు ఇట్లాంటివి కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఒకప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా బర్రెలు ఇవన్నీ చేశారనమాట. అసలు ఎంత బాగా చూసుకుంటారంటే ఇంట్లో మనుషులను చూసుకున్నట్టు వాటికి ఉదయం సాయంత్రం బర్రెలకి స్నానం చేయించడం కానీ అన్నీ అంత బాగా చేసేవాళ్ళు అనమాట. ఇంకా వాడిని పైకి రమ్మంటున్నాను, కాసేపు ఆగొస్తాను, రేపు చదువుకుంటాను, రేపు సండే కదా అంటున్నారు. ఇంకా పిల్లలు మామూలే కదా, లేదు అస్సలు ఒప్పుకోను, కాసేపు కనుక వచ్చి చదువుకుంటే
కాసేపు నీ ఇష్టం అని చెప్తాను అనమాట. అంటే వాళ్ళకి కొంచెం సేపు చదువుకోవడానికి కొంచెం ఎనర్జీ లాగా ఇంకోటి ఏదో ఒకటి చెప్తా, మీకోసం ఇది చేస్తాను అది ఇది అని చెప్పేసేసి. సో ఇంకా వాడు పైకి అయితే వచ్చాడు. అండ్ ఇక్కడ నుంచి మీకు కనిపించబోయే వ్లాగ్ వచ్చేసి మార్చ్ మంత్లో షూట్ చేసిన వ్లాగ్ అండి. మార్చ్ I think వీళ్ళ మ్యారేజ్ వచ్చేసి మార్చ్ థర్టీన్ అయింది. మీకు అంతకుముందు చెప్పాను కదా మార్చ్ థర్టీన్ ఒక మ్యారేజ్ అయిందని, ఆ టెంట్లో అవన్నీ వీడియో షూట్ చేశాను కదా. దానికి ముందు ఆ పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట ఇది. అప్పట్లో వాళ్ళు వచ్చేసి నాకేం చెప్పారు అంటే, నా మాకు నెట్ ప్యాటర్న్స్ అయితే యూస్ చేయొద్దు, బట్ డిఫరెంట్గా ఇట్లా బార్డర్స్ కావాలి అని చెప్పేసి చెప్పారు. వాళ్ళ కోసం ఈ వర్క్ అయితే నేను చేస్తున్నాను అనమాట, వాళ్ళ కోసం అప్పుడు స్పెసిఫిక్గా. కానీ మీకు చెప్పాను కదా నాకు ఎక్కువ మ్యారేజెస్ ఉండడం వల్ల చాలా వరకు అప్పట్లో వీడియోస్ అయితే షూట్ చేయలేదు, అప్పుడు ఆర్డర్స్ తీసుకోలేదు కదా. సో అప్పుడే నేను వీడియో అయితే రిలీజ్ చేయాల్సింది. నిజానికి నాకు కూడా అంత టైం లేకపోవడం వల్ల నేను ఏ వీడియో కూడా నేను టైంకి రిలీజ్ అయితే చేయలేకపోయాను. సో ఈ డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో కూడా నేను డిజైనర్ బాగి బ్లాగ్స్లో సన్ఫ్లవర్ డిజైన్ అప్లోడ్ చేస్తా అన్నాను. చాలామంది సన్ఫ్లవర్ డిజైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అది అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసిద్ది అనమాట. ఈ బార్డర్ కూడా అన్నిట్లాగా ఈ బార్డర్ వేయలేదండి, చాలా డిఫరెంట్గా ట్రెండీగా వేశాను. ఇప్పటివరకు చూపించిన బార్డర్స్ ఒక ఎత్తు అయితే ఇది బార్డర్ ఒక ప్యాటర్న్ అనమాట. అంటే ఈ బార్డర్ని యూస్ చేసే విధానం కూడా అదే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా యూస్ చేశాను. అసలు కస్టమర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ పట్టు శారీకి హెవీ లుక్ వచ్చేలాగా చేశాము. శారీలో క్లాత్ అంటే సెల్ఫ్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ అయితే రాలేదు. సో సెల్ఫ్ కలర్ వచ్చినా కానీ మనం దాన్ని అందంగా చేయగలము అని చెప్పేసి ప్రూఫ్ చేశామన్నమాట. నిజంగా ఇట్లాంటి బ్లౌజెస్ రావటము అని అంటే అసలు కొంచెం ఏమంటారు ఛాలెంజింగ్గా అయితే చెప్పుకోవచ్చు. సో నెట్ ప్యాటర్న్ వేసే విధానం వేరండి, ఇట్లాంటి యాప్లిక్ ప్యాచ్ ప్యాచ్ ప్యాటర్న్స్ వేసే విధానం వేరు. సో దయచేసి ప్లీజ్ రెండు ఒకటే అని అయితే అనుకోవద్దు. చాలా వరకు కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, నెట్ పెట్టిన విధానంలోనే యాప్లిక్ కూడా పెడుతున్నారు. అట్లా కాదండి, యాప్లిక్ పెట్టే విధానం వేరు, ప్యాచ్ పెట్టే విధానం వేరు, నెట్ పెట్టే విధానం వేరు. మూడు ఒకటనైతే అనుకోవద్దు ప్లీజ్. డిజైన్ని బట్టి ప్యాటర్న్ అనేది నేను చేంజ్ చేస్తాను. అంటే అట్లా దేనికి ఎలా వేస్తే బాగుంటుంది అనేది కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. సో దీన్ని నెట్ ప్యాటర్న్ లాగా చేయట్లేదు, దీన్ని వచ్చేసి కొంచెం యాప్లిక్ వర్క్ స్టైల్లో స్టిచ్ చేస్తున్నాను. నెట్ అయితే ఏం చేస్తాను అంటే నెట్ మీద వర్క్ వేస్తాను, నెట్ పెట్టేసి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఆపోజిట్గా చేశాను, అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా అయితే నేను చేశాను అనమాట. బట్ చాలా బాగా అయితే వచ్చింది. అండ్ వర్క్ వేయడానికి కూడా నాకు చాలా టైం తీసుకుందండి ఈ డిజైన్. హ్యాండ్స్ అయితే చూడటానికి సింపుల్ స్టిచెస్ లాగా కనిపించినా కానీ మంచి థిక్ స్టిచెస్ అనమాట. నాకు చాలా టైం అయితే తీసుకుంది design, back neck front neck కూడా. అండ్ ఇది ఇప్పటివరకు చూపించిన టూ అండ్ హాఫ్ మినిట్స్ వచ్చేసి మార్చ్ మంత్లో క్లిప్. ఇది మళ్ళీ రాత్రిది అనమాట, సాటర్డే రాత్రి, అంటే నిన్న రాత్రిది. నిన్న రాత్రి అత్తయ్య కుచ్చులు వేసుకున్నారనమాట తన చీరకి. యాక్చువల్లీ అత్తయ్య శారీస్కి అయినా మా ఇంట్లో శారీస్కి అయినా గోల్డ్ జరీ పైన చుట్టేది అట్లాంటివి ఏం చేయమన్నమాట.
ఇట్లా నార్మల్ కాటన్ థ్రెడ్తోనే చుట్టేస్తే ఏంటంటే గట్టిగా ఉంటే ఈ ఊడబీకినా రావండి, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఆ పూసలు కూడా మార్కాపురం నుంచి క్రిస్టల్ తెచ్చా అనమాట. అవి ఇంకా కలర్ పోవు. సో రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి అత్తయ్య శారీ కాబట్టి కొంచెం దూరం దూరంగానే వేసుకున్నారు. మామూలుగా కస్టమర్ది అయితే కొంచెం దగ్గరగా వేస్తారు. అండ్ ఇది కూడా మార్చిలో స్టిచ్ చేసిన బ్లౌజే. మార్చిలో మా తోడు కోసల మా తోడు కోడల కోసం స్టిచ్ చేశాను. నిజానికి ఇది యూట్యూబ్లో రావాల్సిన వీడియో అండి. First time first blouse stitch చేసిన రోజు అనమాట. ఫస్ట్ మా తోడు కోడలకే స్టిచ్ చేశాను. కానీ అసలు నేను యూట్యూబ్లో ఇది రిలీజ్ చేయలే, కానీ వేరేది రిలీజ్ చేశాను. దీన్నే బార్డర్ ప్యాచ్ ప్యాటర్న్ పెట్టేసి, అంటే తర్వాత వేసిన బ్లౌజుల్ని రిలీజ్ చేశాను కానీ ఫస్ట్ ఫస్ట్ చేసిన బ్లౌజ్ని అయితే రిలీజ్ చేయలేదు. ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. శారీ కొంచెం మల్టీ కలర్ లాగే వచ్చింది. అంటే వైట్ కలరు శారీలో గోల్డ్ కలరు పింక్ కలరు ఉంది. ఈ గ్రీన్ కలర్ కూడా ఉందన్నమాట, లైట్గా టచ్ వచ్చిందనమాట. సో శారీలో ఉండే కలర్స్నే యూస్ చేసి థిక్ గ్రీన్ మీద ఏమంటారు పాచి కలర్ మీద పెసరపచ్చ కలర్ యూస్ చేయడం బాగుంది అనిపించింది అనమాట. సో నెక్ చుట్టూ కూడా ఇట్లా కట్ వర్క్ రావడం అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఎందుకో ఇట్లాంటి కట్ వర్క్స్ అంటే చాలా ఇష్టం. అండ్ స్టిచ్ చేసే వాళ్ళకి కూడా ఈ కట్ వర్క్స్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే అనిపిస్తాయి అన్నమాట. సో డిజైన్ అయితే వైట్ కలర్లో కనుక వేసుకుంటే అసలు భలే ఉంటుందండి. అండ్ ఇదైతే చాలా ఆర్డర్స్ చేశాను. మనకి తక్కువ కాస్ట్లో బెస్ట్గా అయిపోయే బ్లౌజ్ డిజైన్ అని అయితే మనం ఇది చెప్పుకోవచ్చు. అంటే సింపుల్గా అయిపోతుంది, తక్కువ కాస్ట్లో అయిపోతుంది అనమాట. సో ఈ లోపల ఉండే స్టిచ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఆల్రెడీ ఈ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన డిజైన్ బాగా బ్లాగ్స్లో చెక్ చేయండి. బార్డర్ ప్యాటర్న్ యూస్ చేసి అసలు చాలా బాగా వచ్చింది. రెడ్ కలర్ మీద తరంబ్రాల శారీకి వేసాను. So total all over look అయితే బ్లౌజ్కి అయితే ఇట్లా వస్తుంది. తక్కువ కాస్ట్లో బెస్ట్ బడ్జెట్లో అయిపోయే బ్లౌజ్ డిజైన్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ చాలామంది అడుగుతున్నారు కాస్ట్ ఎందుకు చెప్పట్లేదు అక్క అని. సో దయచేసి ప్లీజ్ అర్థం చేసుకొని నేను కాస్ట్లు అయితే రివీల్ చేయాలి అనుకోవట్లేదు. ఎందుకంటే మనకంటే ఎక్కువ తీసుకునే కస్టమర్స్ ఉంటారు, మనకంటే తక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. సో తక్కువ తీసుకునే వాళ్ళు అని అంటే ప్రాబ్లం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వంద రూపాయలు తీసుకున్నాను అనుకోండి, యాభై రూపాయలు తీసుకునే వాళ్ళు ఉంటారు, నూట యాభై తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను వంద రూపాయలు తీసుకుంటున్నానని ఇక్కడ రిలీజ్ చేస్తే నూట యాభై తీసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మాయి వంద తీసుకుంటుంది, మీరెందుకు నూట యాభై తీసుకుంటారు అని అడుగుతారు. సో ఇట్లాంటివన్నీ ఒకవేళ నేను నువ్వు యాభై తీసుకునే వాళ్ళు అనుకోండి, అవతల వాళ్ళు వంద తీసుకుంటున్నారు, మేము యాభై తీసుకుంటున్నాం అంటారు. దేనికదే క్వాలిటీ తేడా ఉంటుందండి. అంత తక్కువ కాస్ట్లకైతే అయితే మనం వేయలేము. బట్ రీజనబుల్ ప్రైజెస్కి వేస్తాం, మనకి ఎంతవరకు గిట్టుబాటు అవుతుంది ఏంటి అనేది చూసుకొని. మరీ తక్కువలకని మనం వేయలేము, అలానే మరీ హై రేంజ్ కూడా మనం తీసుకోవట్లేదు. మీడియం రేంజ్లో మన వర్క్స్ అనేది కంటిన్యూ చేస్తున్నాం. సో మనం పెట్టే కాస్ట్ల వల్ల ఎవరికి ఎప్పుడు ఎట్లాంటి ఇబ్బంది అయితే రాకూడదు అని నేను వర్క్ చేసే వాళ్ళకి అనుకుంటున్నాను. ఇంకా అప్పుడే బ్లౌజ్ వర్క్ చేసేసాను, స్టిచ్ చేసేసాను అనమాట. సో వీలైతే ఈ వీడియోలోనే మీకు పిక్ పిక్ కూడా అప్లోడ్ చేసేస్తాను. సో ఫైనల్లీ ఇదండి మన వ్లాగ్ అయితే. చాలా రోజుల క్రితంది కొంచెం నిన్నటిది కొంచెం కలిపి వీడియో అయితే షూట్ చేశాను కదా. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో.